అందరికీ వందనాలు. జెకర్యా గ్రంథం 5వ అధ్యాయం అంతా కూడా ఏడేండ్ల శ్రమల్ని తట్టుకోలేక అరణ్యానికి పారిపోయిన ఇశ్రాయేలు ప్రజల్ని సూచిస్తుంది అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే జెకర్యా గ్రంథం 5వ అధ్యాయం 5వ వచనం నుండి 11వ వచనం వరకు. అప్పుడు నాతో మాట్లాడుచున్న దూత బయలు వెళ్ళి నీవు నిదానించి చూచి ఇవతలకు వచ్చినదేమిటో కనిపెట్టమని నాతో చెప్పగా ఇదేమిటని నేను అడిగి తిని. అందుకు అతడు ఇది కొల, ఇది బయలు వెళ్ళు తూము అనెను. మరియు లోకమందంతటను జనులు ఇలాగున కనబడుదురని చెప్పెను. అప్పుడు సీసపు బిళ్ళను తీయగా కొల తూములో కూర్చున్న ఒక స్త్రీ కనబడెను. అప్పుడు అతడు ఇది దోషమూర్తి అని నాతో చెప్పి తూములో దాన్ని పడవేసి సీసపు బిళ్ళను తూము మీద నుంచెను. నేను మరలా తేరి చూడగా ఇద్దరు స్త్రీలు బయలుదేరిరి. శంకుపుడి కొంగ రెక్కల వంటి రెక్కలు వారికి ఉండెను. గాలి వారి రెక్కలను ఆడించుచుండెను. వారు వచ్చి తూమును భూమి ఆకాశముల మధ్యకు ఎత్తి దాన్ని మోసిరి. వీరు ఈ తూమును ఎక్కడికి తీసుకుని పోవుదురని నాతో మాట్లాడుచున్న దూతను నేను అడుగగా, షీనారు దేశమందు దానికి ఒక సాలను కట్టుటకు వారు పోవుచున్నారు. అది సిద్ధమైనప్పుడు అక్కడ దానిని పీఠం మీద పెట్టి ఉంచుదురని అతడు నాకు ఉత్తరం ఇచ్చెను. చదువుకున్న ఈ వచనాలన్నీ కూడా వాక్యం నెరవేర్పు ప్రకారంగా మత్తయి సువార్త 24వ అధ్యాయంలో మనకు చెప్పబడుతున్న రీతిగాన ఏమనంటే, ఎప్పుడైతే ఏడేండ్ల శ్రమలు ప్రారంభమయ్యాయో యూదయలో ఉన్నవారు అరణ్యానికి పారిపోవాలని చెప్పి వాక్యం సెలవిస్తుంది. ఆ ప్రకారంగానే యూదయలో ఉన్నవాళ్ళంటే యెరూషలేములో ఉన్నవాళ్ళు అరణ్యానికి పారిపోతారు. ఆ పారిపోయిన సందర్భాన్ని ఇప్పుడు మనం చదువుకున్న మూలవాక్యం ద్వారా మనకు అర్థమవుతుంది. ఇది ఒకటి ఒకటి మనం వివరంగా ఈరోజు వివరించుకుందాం. అప్పుడు నాతో మాట్లాడుచున్న దూత బయలు వెళ్ళి నీవు నిదానించి చూసి యువతలకు వచ్చినదేమిటో కనిపెట్టుకుని నాతో చెప్పగా, యువతలకు వచ్చినది ఏమిటో అంటే ఈ ఏడేళ్ళ శ్రమలు తట్టుకోలేక ఇశ్రాయేలు దేశంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలు యువతలకి అంటే ఆ ఇశ్రాయేలు దేశాన్ని విడిచిపెట్టి యువతలకి అంటే అరణ్యానికి పారిపోతారు. ఆ పారిపోయిన దాన్నే యువతలకు వచ్చినది ఏమిటే అని చెప్పబడుతుంది. అందుకు అతడు ఇది కొల, ఇది బయలువెళ్ళు తూము అని చెప్పబడుతుంది. ఇక్కడ కొల అంటే ఏమిటి, తూము అంటే ఏమిటంటే, కొలన్న తూమన్న ఇశ్రాయేలు దేశాన్ని సూచిస్తుంది. కొల అంటే ఏడేళ్ళ శ్రమల్లోని కూడా ఆ శ్రమల్ని తట్టుకుని ఇశ్రాయేలు దేశంలోనే నిలిచి ఉన్న వాళ్ళని కొలగా చెప్తున్నారు. తూము అంటే ఆ శ్రమల్ని తట్టుకోలేక అరణ్యానికి పారిపోయిన ఇశ్రాయేలు ప్రజలను సూచిస్తుంది. దానినే తూము అని చెప్తున్నారు. అప్పుడు సీసపు బిళ్ళను తీయగా కొల తూములో కూర్చుని ఒక స్త్రీ కనబడెను. ఇక్కడ సీసపు బిళ్ళ అంటే అపవాది. కొల తూములో కూర్చున్న ఒక స్త్రీ అంటే ఇక్కడ స్త్రీ అంటే ఇశ్రాయేలు దేశంలో ఉన్న ప్రజల్ని స్త్రీగా చెప్తున్నారు. ఆ స్త్రీ ఎవరంటే దోషమూర్తి. అంటే ఇశ్రాయేలు ప్రజలు ఈ శ్రమలు రావడానికి గల కారణం ఏంటంటే వాళ్ళు చేసిన దోషాలు. ఆ దోషాలను బట్టి వీళ్ళు ఏమంటున్నారంటే దోషమూర్తిగా చెప్తున్నారు ఆ స్త్రీని. ఇద్దరు స్త్రీలు కలరు, సంకుపుట్టి కొంగ రెక్కల వంటి రెక్కలు వాటికి ఉండెను. ఆ రెండు రెక్కలనే ఇద్దరు స్త్రీలుగా చెప్తున్నారు. గాలి వారి రెక్కలను ఆడించును. అంటే ఈ ఏడేండ్ల శ్రమల్ని తట్టుకోలేక అరణ్యానికి ఈ విమానాల మీద పారిపోతారు. ఇక్కడ సంకుపుట్టి కొంగ రెక్కలన్న ఆ విమానాలనే ఇక్కడ సూచిస్తుంది. ఈ విమానం ఏ విధంగా వెళ్తుంది? భూమి ఆకాశముల మధ్యకి ఎత్తి దాన్ని మోసిరి. అంటే విమానంలో వీళ్ళు బయలుదేరి వెళ్ళడం. ఈ తూము అనే చెప్పబడుతున్న ఈ ఇశ్రాయేలు ప్రజలు ఎక్కడికి చేర్చబడతారంటే షీనారు దేశానికి చేర్చబడతారు. అంటే లెబానోను అరణ్యానికి చేర్చబడతారు. ఇదే వచనాలు మనకి ప్రకటన గ్రంథంలో కూడా చెప్పబడుతుంది. ఏ విధంగా అంటే ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 13వ వచనం నుండి 17వ వచనం వరకు. ఆ ఘటసర్పం తాను భూమి మీద పడద్రోయబడి ఉండుట చూచి ఆ మగ శిశువుని కని స్త్రీని హింసించెను. అందువలన ఆమె అరణ్యంలో ఉన్న తన చోటుకు ఎగిరినట్లు గొప్ప పక్షిరాజు రెక్కలు రెండు ఆమెకు ఇయ్యబడెను. అచ్చట ఆ సర్పమును చూడకుండా ఆమె ఒక కాలము, కాలములు అర్ధకాలము పోషింపబడును. కావున ఆ స్త్రీ ప్రవాహమును కొట్టుకుని పోవలెనని ఆ సర్పం తన నోటి నుండి నీళ్లు నదీ ప్రవాహముగా ఆమె వెనక వెళ్ళగ్రెక్కెను గాని భూమి ఆ స్త్రీకి సహకారి తన నోరు తెరిచి ఆ ఘటసర్పం తన చోట నుండి క్రెక్కిన ప్రవాహమును మృంగివేశెను. అందుచేత ఆ ఘటసర్పం ఆగ్రహము తెచ్చుకుని దేవుని ఆజ్ఞలు గైకొనుచు యేసుని గూర్చి సాక్ష్యమిచ్చుచున్న వారైన ఆమె సంతానములో శేషించిన వారితో యుద్ధము చేయుటకై బయలు వెడలి సముద్ర తీరం నిలిచెను. ఇప్పుడు ఈ చదువుకున్న వచనాలు జెకర్యా గ్రంథంలో 5వ అధ్యాయంలో చదువుకున్న వచనాలు రెండు ఒకటే. ఇదంతా కూడా ఒక్క మాటలో మీకు చెప్పాలంటే ఒక స్త్రీ ఉంది, ఆమె గర్భం దాల్చి ఉంది, ఆమె శిరస్సు మీద 12 నక్షత్రాలు కలిగిన కిరీటం ఉంది, ఆమె ప్రసవ వేదన పడుతుంది, ఆమె ఆ బిడ్డనే జన్మించింది. జన్మించిన బిడ్డ దేవుడి దగ్గర కొనుపోబడ్డాడు. కొనుపోబడిన తర్వాత ఈ స్త్రీ అరణ్యానికి పారిపోయింది. ఆ స్త్రీయే యెరూషలేములో ఉన్న ఇశ్రాయేలు ప్రజలు. స్త్రీని చంపాలని, ఆ ఇశ్రాయేలు ప్రజలు చంపాలని చెప్పి ఆ అరణ్య ప్రాంతం మునిగిపోయేలాగా ఒక నైలు నదిని నీళ్ళన్నీ ఒకే ఉదుటిన గేట్లన్నీ తెరుస్తారు. దాని మూలంగా ఆ నదిలో నీరంతా కూడా వడిగా ప్రవహించి ఈ అరణ్యంలో దాక్కున్న ఇశ్రాయేలు ప్రజల్ని ఆ నీటిలో కొట్టుపోయి చనిపోతారని చెప్పి ప్రణాళిక వేస్తారు. ఆ ప్రణాళిక నిరుపయోగం అవుతుంది. ఏ విధంగా అంటే భూమి రెండు పాయలుగా చీల్చబడి ఆ పాయలుగా చీల్చబడిన ఆ మధ్యలో ఈ ప్రవాహంగా ఉధృతంగా పారి వస్తున్న ఈ నైలు నది నీరంతా కూడా అందులోకి కిందకి వెళ్ళిపోవడం మూలంగా అరణ్యంలో దాక్కున్నటువంటి ఇశ్రాయేలు ప్రజల మీదకు ఒక్క చుక్క నీరు కూడా రాదు. అదే మనం ఇందాక మూలవాక్యంగా చెప్పుకున్న జెకర్యా గ్రంథం 5వ అధ్యాయంలో ఉన్న వివరం అని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.